ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఈ నెల పదిహేనవ తేదీ నుంచి స్త్రీ శక్తి పథకం అమలు చేసేందుకు సిద్ధంగా ఉందని శ్రీకాకుళం జిల్లా ఆర్టీసీ డిపో మేనేజర్ అమరసింహుడు బుధవారం మీడియాతో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో ఉచిత బస్సు పథకం అమలు చేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేశారని తెలిపారు. జిల్లాలో మొత్తం మూడు వందల పది ఆర్టీసీ బస్సులు ఉండగా రెండు వందల నలభై తొమ్మిది పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలు ఉచిత ప్రయాణం చేయవచ్చని ఆయన తెలియజేశారు.
అండి, నా పేరు అమరసింహుడు, depot manager, A P S R T C Srikakulam one depot. రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు స్త్రీ శక్తి పథకం అనేది, అంటే ఉచితంగా బస్సుల్లో ప్రయాణించే పథకం ప్రారంభించబడుతుంది. దీంట్లో ఏమంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ మరియు మెట్రో ఎక్స్ప్రెస్, ఈ ఐదు రకాల బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ప్రయాణం చేసే వెసులుబాటు ఉందండి. మహిళలందరికీ ఫ్రీగా ఎటువంటి డబ్బులు తీసుకోకుండా జీరో టికెట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ దీనిలో భాగంగా మా కండక్టర్, డ్రైవర్లు అందరికి కూడా గత పది రోజుల నుంచి కూడా శిక్షణ అనేది ఇవ్వడం జరిగింది, జీరో టికెట్ ఎలాగ ఇవ్వాలనేది. అంతేకాకుండా ఏదైతే మరి